ఇంటికి కోడలే గృహలక్ష్మి. కొడుకు పెట్టే పిండాల కన్నా కోడలు పెట్టే దీపానికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అది కోడలు యొక్క గొప్పతనం అంటే. కూతురా కోడలా ఎవరు ప్రధానం అనే ప్రశ్నకు కోడలే అని సమాధానం చెబుతుంది మన భారతీయ ధర్మం. ఎందుకో తెలుసా? చీర మార్చుకున్నంత సులువుగా ఇంటి పేరు మార్చుకోగలిగే అసాధారణ త్యాగశీలి కోడలు. తనని కన్నవాళ్లు ఎంతటి ఉన్నతులైనా తన అభ్యున్నతిని అత్తగారింట్లోనే వెతుక్కునే గుణశీలి కోడలు. తండ్రికి పంచభక్ష పరమాన్నాలు పెట్టగలిగే స్తోమత ఉన్నప్పటికీ భర్త పెట్టే పచ్చడి మెతుకుల్లోనే కమ్మటి రుచిని వెతుక్కోగల భాగ్యశీలి కోడలు. తాను మెట్టినింటి పట్టపురాణి అయినా సరే ఒక దాసిలాగా అందరికీ సేవలు చేసి అలసిపోయి మంచానికి ఒరిగి కష్టాన్ని మరిచి మర్నాడు ఉదయాన్నే గృహసేవకు సిద్ధమయ్యే శ్రమజీవి కోడలు. కుడికాలు పెట్టి కోడలు ఇంటికి రాగానే అమ్మ కోసం బెంగ పెట్టుకున్న పసిపిల్లాడిలాగా ఎగిరి గంతులు వేస్తాడు ఆ కోడలి మామగారు. ఎందుకో తెలుసా? రేపట్నుంచి అందరికీ అన్నం పెట్టే అమ్మే కదా కోడలంటే. కొడుకు పెళ్లి కోసం వేసిన పందిరి ఆకులపై కూర్చున్న పితృదేవతల కోసం నాంది సార్థం పెట్టి మన వంశాన్ని ఉద్ధరించగలిగే సమర్థురాలైన గొప్ప కోడల్ని ఎంచుకున్నాను అనే గర్వంతో చెప్పుకుంటాడు మామగారు. ఎందుకంటే కోడలే అత్తారింటికి అసలైన కాంతి. ఏ ఇంట అయితే కోడల్ని తక్కువ చేసి చూస్తారో, కూతుర్ని గొప్పగా కీర్తిస్తారో ఆ ఇంటి గృహలక్ష్మి చిన్నబుచ్చుకుని ఆ ఇంటి నుంచి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? కోడలే గృహలక్ష్మి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.